నమస్తే దోస్తులు, ఇవాళ boda kakarakaya pulusu చేయబోతున్నా. బోడ కాకరకాయ అంటే ఓన్లీ ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. ఈ సీజన్ అంటే గణపతి పండుగకు ముందు, మళ్ళీ గణపతి పండుగ తర్వాత ఎవరు తినరు. ఈ బోడ కాకరకాయలు ఏంటంటే అసలు తోటలు పెట్టి పండించరు అనమాట. ఇవి అడవిలల్లో చిలకలల్లో మాత్రమే దొరుకుతాయి. దీంట్లో మంచి ఔషధ గుణాలు ఉంటాయి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి అన్న తినుర్రి. బోడ కాకరకాయల్ని మంచిగా ఉడకబెట్టుకొని రెండు పక్కలు చేసుకోవాలి. ఇత్తులు ఉంటే బాగానే ఉంటుంది, కానీ కొంచెం చేదు ఎక్కువ ఉంటుంది. మీ ఇష్టం, ఒకవేళ ఉంచుకునే వాళ్ళు ఉంచుకోవచ్చు, తీసేసుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. నేనైతే కొన్ని ఇత్తులు ఉంచుకున్నాను. కుండ గరమైనాక అవసరం ఉన్నంత నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా గోలినాక ఎల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. ఇట్లా మంచిగా ఉడికినాక పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బోడ కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా నూనెలో గోలించుకోవాలి. ఇట్లా మంచిగా నూనెలో గోలించుకున్నాక ఇలా చింతపులుసు పోసుకోవాలి. సరిపడంత, ఎక్కువ పుల్ల కాకుండా మరి సప్ప కాకుండా మీడియం చింతపులుసు పోసుకోవాలి. అట్లనే సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని సన్నని మంట మీద మరిగించుకోవాలి. ఇట్లా మంచిగా మరుగుతున్నప్పుడు నువ్వుల పొడి, పల్లె పొడి వేసుకోవాలి. అట్లనే కళ్యమాకు వేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి.
ఒక ఐదు నిమిషాల పాటు మరిగినాక కొద్దిగా బెల్లాన్ని వేసుకోవాలి. అట్లనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. చూసిరుగా దోస్తులు ఎట్లా చేసిందో తింటా. కమ్మ వాసన వస్తుంది boda kakarakaya pulusu. ఈ సీజన్లోనే దొరుకుతుంది, మీరు కూడా తెచ్చుకొని వండుకొని తినుర్రి, మస్తు కమ్మ ఉంటుంది. అబ్బా, బెల్లం వేసాం కదా, కొంచెం స్వీట్గా, కొంచెం పుల్లగా, తీయ తీయగా పుల్లగా మస్తు కమ్మ ఉంది. ముక్కలు కూడా తింటుంది, మస్తు కమ్మ ఉంది. చేసుకొని తిని కామెంట్ పెట్టుర్రి.